Audio Jungle.
దిలీపన్న బీపీ చూసుకోపోను. గుండె కొట్టు కూడా తక్కువైందా అనిల్?
అనిల్.
అధ్యక్షుడు పోలో సంతోష్ ఆధ్వర్యంలో మన బండి సంజయ్ అన్న బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి యువకులు చాలా రోజుల నుంచి సంజయ్ అన్న బర్త్డే వస్తుందంటే ఎంతో ఉత్సాహంగా వచ్చి ఇక్కడ ఈ చూస్తురు, పదకొండో తారీఖు ఎప్పుడు వస్తుంది, బర్త్డే ఎప్పుడు వస్తుంది, ఎలా చేద్దాం అనే ఆలోచనతో ముందుగానే మన మండల అధ్యక్షులు వారికి ఫోన్లు చేసుకుంటూ ఈరోజు రక్తదాన శిబిరంలో చాలామంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. అంటే సంజయ్ అన్న అంటే ఒక ఫైర్, సంజయ్ అన్న అంటే ఒక ధైర్యం, సంజయ్ అన్న అంటే మనకు ఒక నమ్మకం. చిగురుమామిడి మండలంలో ఏ ఊరికి ఏం కావాలి అని మండలాధ్యక్షుడు పోవుడుతోటే ఊరికి బోర్లు ఏది కావాలన్నా ఇస్తున్నాడు. ఇలా మన మండలాన్ని ముందుకు తెస్తున్న బండి సంజయ్ అన్న మన మనతోటి వంద సంవత్సరాలు ఇలాగే బర్త్డే చేసుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మన అందరం కోరుకుందాం. చిగురుమామిడి మండల తరపున అన్నకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అందరం కోరుకుందాం. సంజయ్ అన్నకు చిగురుమామిడి మండల శాఖ తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
దినం సందర్భంగా ముదిమాణిక్యం చిగురుమామిడి మండలంలో ముదిమాణిక్యం గ్రామ శాఖ బూతు శాఖ ఆధ్వర్యంలో రక్తదానం ఏర్పాటు చేయడమైంది. అలాగే ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
ముదిమాణిక్యంలో మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోం సహాయ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వారి పుట్టినరోజు సందర్భంగా ముదిమాణిక్యం గ్రామంలో మండల అధ్యక్షులు సంతోష్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంజయ్ అన్న గారు మంత్రి అయిన తర్వాత ఎంపీగా ముందు గెలిచినప్పటికి కూడా ఈ మండలంలో అధిక నిధులు పెట్టిండ్రు. ఈ మండలంలో ముప్పై తొమ్మిది కోట్లు పెట్టి రోడ్లు పెట్టిన ఘనత బండి సంజయ్ అన్నదే. ఎప్పటి నుంచో ఉన్న లేని వపతి పెట్టిండు. ఇందుర్తి హుస్నాబాద్, ఇందుర్తి సుందరగిరి పెద్ద ఎత్తున నిధులు గ్రామాలలో కూడా సీసీ రోడ్లో కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వారికి మా ముదిమాణిక్యం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
అభినవ ఛత్రపతి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో బండి సంజయ్ గారి ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఎల్లవేళ ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ముదిమాణిక్యం శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ముదిమాణిక్యం గ్రామంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు పార్లమెంటు పరిధిలో చేస్తూ ఉన్నారు. ఇటీవల పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పదవ తరగతి చదివే విద్యార్థులందరికీ కూడా తన పుట్టినరోజు సందర్భంగా సైకిళ్లను ఉచితంగా అంద అందజేయడం జరిగింది.
అంతేకాకుండా తను ఈ గడిచిన ఈ పార్లమెంట్ సభ్యునిగా మరియు కేంద్ర మంత్రిగా పార్లమెంట్ పరిధిలో అన్ని మండలాలకు, అన్ని నియోజకవర్గాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అనేకమైన నిధులు తెచ్చి ఆయన అభివృద్ధి చేయడం జరుగుతుంది. బండి సంజయ్ కుమార్ గారు వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలు మీ అందరం కూడా.